Hi friends, welcome back to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మా ఇంటి దగ్గర ఎంత వాటర్ ఫ్లో వచ్చేసిందంటే పెనుముడి వంతెన దగ్గర అండి. ఇదంతా చూసారా బోర్డులు, కృష్ణానది ప్రాంతం అంతా ఎట్లా ఉందో. ఇప్పుడు మనకి ఈ విధంగా కనిపిస్తుంది కదా అమ్మవారి కృష్ణమ్మ తల్లి విగ్రహం. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. సో ఇంకా ఉండే కొద్దీ వాటర్ బాగా వచ్చేసింది అండి. ఇది నేను వాటర్ కొంచెం తక్కువగా ఉన్నప్పుడు తీశాను. ఈ విధంగా చెట్టు కానీ అన్నీ మునిగిపోయినాయి అసలు చాలా వరకు. ఇలా సిబ్బంది, సహాయక సిబ్బంది, పోలీసులు వాళ్ళందరూ కూడా వచ్చారు సహాయం చేయడానికి. లంక అటువైపులా చాలా లంక గ్రామాలు ఉన్నాయండి.
నదికి.
అందుకోసం అని చెప్పి అవన్నీ కూడా మునిగిపోతాయి కదా, ముంపు ప్రాంతాలు అనమాట. వాళ్ళందరినీ కూడా ఇటు తీసుకురావడం కోసం అని చెప్పి చాలామంది సహాయక సిబ్బంది, పోలీసులు, కానిస్టేబుళ్ళు, మిగతా వాలంటీర్లు కూడా చాలామంది వచ్చారండి. ఈ విధంగా అందరూ వచ్చి పరిశీలిస్తున్నారు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. జేసీబీ ట్రాక్టర్లు కూడా అన్నీ వచ్చినాయి మనకి హెల్ప్ చేయడానికని. అనంతారం దగ్గర కట్ట అలా బలహీనంగా ఉంది, అది తెగుతుందేమో అన్నట్టు ఉన్నారండి. అందుకని చెప్పి ముందు జాగ్రత్త చర్యలుగా అందరూ వచ్చి సహాయం చేయడానికి ఈ విధంగా హెల్ప్ చేస్తున్నారు. మీకు కూడా మీకు తెలిసినంత వరకు మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఏమైనా సహాయం కావాలంటే మీకు కుదిరినంతలో చేయండి. ఎవరు ఇళ్ళ నుంచి బయటికి రాకండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు చూస్తుండగానే ఇందాక కృష్ణమ్మ తల్లి విగ్రహం చూపించాను కదా, కానీ నెక్స్ట్